మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? బీజేపీ నేత ఫడ్నవీస్ కే సీఎం పీఠం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మొదట మారం చేసినటువంటి ఏక్నాథ్ షిండే ఆ తర్వాత సీన్ అర్థమై సైడ్ అయిపోయినట్టు కనిపిస్తుంది. ఓవరాల్ గా మహా సస్పెన్షన్ కి తెరపడినట్లే కనపడతా ఉంది. ఇవాళ లేదా రేపు సీఎం పేరు ప్రకటించేటటువంటి అవకాశం కనిపిస్తుంది.
సీఎంగా ఫడ్నవీస్ ఇది కన్ఫర్మ్. కాకపోతే ప్రకటనే తరువాయి అన్న చర్చ మహారాష్ట్ర పొలిటికల్ సర్కిల్స్లో ఊపేస్తోంది. నిన్నటిదాకా మహాయుతి కూటమి తన నాయకత్వంలోని ఎన్నికల్లో పోటీ చేసిందని, అందుకే సీఎం పదవి తనకే ఇవ్వాలని పట్టుబట్టాడు షిండే. అందుకు అంగీకరించని బీజేపీ ప్రస్తుతమైతే షిండేని బుజ్జగించే ప్రయత్నం చేస్తోంది. దారిలోకి వస్తే ఓకే, లేకుంటే నీ దారి నీదే అనే సంకేతాలిచ్చారట. అంతేకాదు, ఆల్రెడీ బీజేపీ మనసులో ఏముందో కేంద్ర మంత్రి రామ్దాస్ ఆతావలితో చెప్పించారు కూడా. రామ్దాస్ మాటలతో ఫడ్నవీస్దే సీఎం పీఠం సొంతమని అర్థమవుతుంది. అందుకే ఇండైరెక్ట్ గా సీఎం పోస్టులపై ఆశలు వదులుకున్నట్లుగా ట్వీట్లో ఓ పోస్టు పెట్టాడు షిండే. తన నియోజకవర్గీయులు ఎవరు ముంబై రావద్దని, అందరూ సైలెంట్ గా ఉండాలని ఎక్స్ వేదికగా ఆదేశాలిచ్చాడు షిండే. త్వరలోనే కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందని, మహారాష్ట్ర ప్రతినిధికి మహాయుతి కూటమి పనిచేస్తుందన్నది షిండే ట్వీట్ సారాంశంగా కనిపించింది. సో దాదాపుగా సీఎం రేస్ నుంచి షిండే తప్పుకున్నట్లే అని మహారాష్ట్ర రాజకీయాల్లో వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు నిశితంగా గమనించి సైడ్ అయినట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకున్న ఆప్షన్ బీజేపీ మాత్రమే. షిండే కాంగ్రెస్ కూటమితో కలవలేడు, ఎందుకంటే అందులో ఠాక్రే శివసేన ఉంది కాబట్టి. ఒకవేళ కాంగ్రెస్, ఎన్సీపీ శరద్ పవార్ ఎన్సీపీ కలిసి ఠాక్రేను వదిలేసి షిండేని కలుపుకున్నా సరే మెజారిటీ లేదు. ఎలా చూసినా సరే మహాయుతి నుండి బయటకు రావడం షిండేకి మంచిది కాదు. అందుకే కాస్త లేటుగా అయినా భవిష్యత్తును ఊహించే షిండే వెనక్కి తగ్గినాడు అంటూ విశ్లేషకులు చెప్తున్నారు. ఈ క్రమంలో అజిత్ పవార్ కూడా సీఎంగా ఫడ్నవీస్ వైపే మొగ్గు చూపడం మ్యాటర్కి ఎన్కార్డ్ పడేలాగా చేసేసింది. మహారాష్ట్ర సీఎంగా ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ప్రకటన ఎప్పుడు అన్నది మాత్రమే ఇంకా వెలువడాల్సింది.